దీక్షా దివస్ గురించి వెళ్ళి చరిత్ర అంతా చెప్దాం అనుకొని అనుకొని బయలుదేరిన అనుకున్నా. ఉదయం పత్రిక చూసిన వెంటనే నా మనసంతా కొంత ఆలోచన రేకెత్తించింది. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మన పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ నేను ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇంకా నేను అనుకున్నా, ఇంకా ఇది ఉపన్యాసం దీక్షా దివస్ కంటే అసలు కాంగ్రెస్ పార్టీ మీద మాట్లాడాలనుకున్నా. ఏం చెప్తాడు ఈ దీక్షా దివస్ కేసీఆర్ గారు ఈ దొంగ దీక్ష అని చెప్పి మాట్లాడతాడు. చరిత్ర గురించి రెండు మూడు ఘట్టాలు చెప్తేనే మనకు అర్థమవుతుంది. పత్రికాముఖంగా రేవంత్ రెడ్డి వినాలే, మహేష్ కుమార్ గౌడ్ వినాలి. గాంధీ గారు కూడా గిట్లే అన్నారు. మహాత్మా గాంధీని సాబర్మతి ఆశ్రమం నుండి క్విట్ ఇండియా మూమెంటు కంటే ముందు, ఉప్పు సత్యాగ్రహం జరిగే ముందు మహాత్మా గాంధీ సాబర్మతి ఆశ్రమం అహ్మదాబాద్ నుండి బయలుదేరే ముందు డిండికి డిండి యాత్ర ఆయన బయలుదేరిన తర్వాత అక్కడ ఉన్నటువంటి వ్యాపారవేత్తలు, అక్కడ ఆ రోజు వరకు మహాత్మా గాంధీ గారికి సహాయం చేసేటువంటి కొంతమంది ఆ సాబర్మతి ఆశ్రమానికి కట్టడానికి చందాలు వసూలు చేసిండు మహాత్మా గాంధీ. మళ్ళీ తిరిగి ఇస్తా అని చెప్పిండు. ఈ తప్పించుకోవడానికి ఈ సాబర్మతి ఆశ్రమం నుంచి వెళ్ళి పారిపోయిండు మహాత్మా గాంధీ అని కూడా నిందలేసింది ఇలాంటి శక్తులు. మహాత్మా గాంధీ ఏం చెప్పిండు? మన కేసీఆర్ గారు చెప్పినట్టు చెప్పిండు. Telangana వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అని ఎట్లా అన్నాడో మహాత్మా గాంధీ గారు ఏమన్నారంటే, దేశానికి స్వాతంత్రం వచ్చుడో నేను సాబర్మతి ఆశ్రమానికి వచ్చుడో అని చెప్పి ఆయన పాపం బయలుదేరితే ఈ అప్పు కట్టడానికి తప్పించుకొని పోయాడు మహాత్మా గాంధీ అని చెప్పి నిందలేసినటువంటి శక్తులు వ్యక్తులు ఆనాడు ఉన్నారు. ఈనాడు కూడా కేసీఆర్ గారిని నిందించడానికి ఈ మహేష్ కుమార్ గౌడ్ లాంటి వాడు, రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇవే కాదు, చరిత్రలో పాపం పొట్టి శ్రీరాములు గారు ఆమరణ నిరాహార చేసిండు, మద్రాసు రాష్ట్రం నుండి మాకు ఆంధ్ర రాష్ట్రం కావాలని చెప్పి. జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రి, సోనియమ్మ గాంధీ లాగానే సాత్సార్యం చేశాడు జవహర్లాల్ నెహ్రూ. ఆయన చచ్చిపోయిన నాలుగో రోజుకే ఇచ్చిండు ఆంధ్ర రాష్ట్రం. సావక ముందు ఎందుకు ఇవ్వలేదు జవహర్లాల్ నెహ్రూ? అడగాలే. నేను ఇవన్నీ యాక్చువల్గా చరిత్ర ఘట్టాల్లో వాటిని కొన్ని తప్పిదాలే ఉంటాయి, వాటిని మనము లేలెత్తి చూపద్దు. వ్యక్తులు కానీ శక్తులు కానీ ఉద్యమం కాలం లోపట మరి ఈరోజు వందలాది మంది చచ్చిపోయారు. ఎందుకు చచ్చిపోయారు?
ఆలస్యం చేయడం వల్ల, సోనియా గాంధీ గారు ఆలస్యం చేయడం వల్ల వేలాది మంది తెలంగాణ బిడ్డలు చచ్చిపోయారు. నేనంటలేను, ఎవరన్నారు మహేష్ కుమార్ గౌడ్? నీ ముఖ్యమంత్రి, నీ కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నాడు సోనియా గాంధీని. ఏమన్నాడు? బలి దేవత అన్నాడు. నేనంటలేను, మా కేసీఆర్ అనలేదు బలిదేవత అని సోనియా గాంధీని. మా టీఆర్ఎస్ గులాబీ జెండాలు ఎవ్వరు అనలేదు సోనియా గాంధీని బలిదేవత అని. నీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నాడు. మేమన్నాం తెలంగాణ ఇచ్చిన వెంటనే కేసీఆర్ గారు తన కుటుంబ సభ్యులతో పోయి సోనియా గాంధీ గారికి ధన్యవాదాలు చెప్పొచ్చిండు. అలాంటి వ్యక్తిని ఇవాళ నువ్వు నిందిస్తున్నావు మిస్టర్ మహేష్ కుమార్ గౌడ్. ఇంకా ఇలాంటి మాటలు మీ నోట్లకి రావద్దు. చెప్దామా చరిత్ర? ఎందుకు చచ్చిపోయినరు? కేసీఆర్ గారి ఆమరణ నిరాహారదీక్ష చేసిన తర్వాత ఇరవై తొమ్మిది నవంబర్ రెండు వేల తొమ్మిది నాడు ప్రారంభించి డిసెంబర్ తొమ్మిది నాడు ఎవరు ప్రకటించారు? చిదంబరం గారు ఏమన్నారు? కేసీఆర్ గారు మీరు ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు, దాన్ని విరమించండి అని చెప్పిండు మీ హోంమంత్రి, మీ కాంగ్రెస్ హోంమంత్రి. నిరాహార దీక్ష చేయకపోతే కేసీఆర్ గారు నీ హోంమంత్రి ఎట్లా చెప్తాడు, నువ్వు ఆమర నిరాహార దీక్ష విరమించుకో కేసీఆర్, తెలంగాణ నేను ప్రకటిస్తున్నా, మా రాష్ట్ర మా కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తుందని చెప్పిండే. ఏం చెప్తావు దీనికి మహేష్ కుమార్ గౌడ్? ఆ రోజు ఈ ఆమర నిరాహార దీక్ష కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అంటే నేను ఈ రెండు కాదు తెలంగాణ తెచ్చుడే అని చెప్పినటువంటి మాట ఇంతకుముందు శంకరయ్య గారు ప్రస్తావించారు. నిజంగా అదే రోజు నేను అన్నా, ఈ రెండు కాదు తెలంగాణ తెచ్చుడే అని చెప్పిన, గులాబీ జెండా తెలంగాణ తెస్తానని చెప్పిన నేను. తెచ్చినట్టే తెచ్చిండు మన కేసీఆర్ గారు. ఎందుకు ఇరవై తొమ్మిది నవంబర్ రెండు వేల తొమ్మిదిలో ఈ నిర్ణయం తీసుకున్నాడు కేసీఆర్ అనే విషయాన్ని కూడా ఒక్కసారి నెమరు వేసుకుంటాం. రెండు వేల ఒకటిలో టిఆర్ఎస్ పార్టీ పుట్టినప్పుడు పార్టీ పెట్టే ముందు కొన్ని రోజులు చర్చించిండు కేసీఆర్ గారు. తెలంగాణ ప్రాంతం ఆ రోజు ఏ విధంగా ఉండే తెలంగాణ ప్రాంతం, ఎక్కడ చూసినా అలజడి, నిరాశ, నిస్పృహ, ఆత్మహత్యలు జరుగుతున్నటువంటి ప్రాంతం ఆనాడు సమైక్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఏ రోజు పత్రిక పత్రికలు చూస్తే ఏముండే, ఎక్కడ చూసినా కూడా రక్తపాతం, యువకుల్ని నక్సలైట్ల పేరిట ఈ కాంగ్రెసు తెలుగుదేశం పార్టీలు చంపడం.
రైతులు ఆత్మహత్యలు, వీటిని చూసే ఈ ప్రాంతానికి ఎందుకు అన్యాయం జరుగుతుంది, ఈ దగాపడ్డ తెలంగాణను విముక్తి చేయాలని చెప్పి ఆ రోజు కేసీఆర్ గారు కంకణం కట్టుకొని ఒక రాజకీయ ఉద్యమం కూడా ఈ తెలంగాణ ఉద్యమాన్ని, తెలంగాణ రాష్ట్ర సమితి అనేటువంటి రాజకీయ పార్టీని పెట్టి ప్రజాస్వామ్యయుతంగా పార్లమెంటరీ వ్యవస్థలో రాజ్యాంగంలో పొందపరిచినటువంటి ఆర్టికల్ మూడు గురించి అంతవరకు ఎవరు చదవలేదు. ఈ గులాబీ జెండా చదివింది. రాజకీయ పోరాటాల ద్వారా, పార్లమెంట్లో ఒత్తిడి ద్వారా, ఒక రాజకీయ ప్రక్రియ ద్వారా తెలంగాణ తెచ్చుకోవాలని చెప్పి కేసీఆర్ గారు పార్టీ పెట్టిన విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకోవాలి. పదిహేడు మంది పార్లమెంట్ సభ్యులు ఉంటారు. యావత్తు తెలంగాణలో గెలిచినా కూడా పార్లమెంట్లో ఐదు వందల నలభై మూడు మంది కదా, ఎట్లొస్తుంది తెలంగాణ అని చెప్పి కూడా ప్రశ్నిస్తే దానికి కూడా సరైన ధీటైన జవాబు చెప్పడం జరిగింది. ఆలోచన చేసినాం కేసీఆర్ గారు ఎందుకు ఈ దీక్ష పట్టాల్సిన అవసరం ఉందంటే, ఢిల్లీలో కేసీఆర్ గారితో అడుగు పెట్టేటువంటి అవకాశం నాకు దక్కింది. కేసీఆర్ ఆ రోజు కరీంనగర్ ఎంపీ, నేను హనుమకొండ ఎంపీ, మిగతా మా మిత్రులు ముగ్గురు ఎంపీలము, అంటే మొత్తం ఐదుగురు ఎంపీలము ఢిల్లీలో అడుగుపెట్టిన తర్వాత ముప్పై రెండు రాజకీయ పార్టీల దగ్గరికి వెళ్ళి తిరిగి ఒప్పించి తెలంగాణ రాష్ట్ర ప్రక్రియ మొదలు పెడతామని చెప్పి రాష్ట్రపతి ఉపన్యాసంలో చెప్పి పార్లమెంట్లో హామీ ఇప్పించి ఆ కామన్ మినిమం ప్రోగ్రాంలో కూడా పొందపరిచి తెలంగాణ రాష్ట్రం వస్తుంది తప్పదు అని చెప్పేటువంటి వాతావరణం క్రియేట్ చేసిన తర్వాత ఆ రోజు ఎవరు అడ్డుపడ్డారు? కాంగ్రెస్ పార్టీ అడ్డుపడ్డది. చాలా మంది చెప్తారు కమ్యూనిస్ట్ పార్టీలు అడ్డుపడ్డాయి కాబట్టి ఇవ్వలేదు సోనియా గాంధీ అంటారు. రాజశేఖర్ రెడ్డి గారు వారు చనిపోయారు కాబట్టి నేను వారి గురించి అది విమర్శాత్మకమైన మాటలు మాట్లాడను, కానీ ఆ రోజు ఎవరు వద్దన్నారు? రాజశేఖర్ రెడ్డి గారు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉంటూ తెలంగాణ రాష్ట్రాన్ని వ్యతిరేకించిండు. ఆ రోజు అడుగుతున్నా, ఈ రోజు అడుగుతున్నా, తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు రాజశేఖర్ రెడ్డి గారు బ్రతుకున్నప్పుడు తెలంగాణ కోసం మాట్లాడిన వాళ్ళు ఎవరైనా ఉంటే పత్రికలు చూపించి నాతో మాట్లాడండి. శాసనసభ్యులు, ఎంపీలు, డిసిసి ప్రెసిడెంట్లు, పిసిసి ప్రెసిడెంట్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, నేను ఛాలెంజ్ చేస్తున్నా, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మేము తెలంగాణ కోసం కొట్లాడతాం, తెలంగాణ రావాలని చెప్పి మాట్లాడినోడు పది మంది కూడా లేరు కాంగ్రెస్ పార్టీలో. మహేష్ కుమార్ గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు, నువ్వా కేసీఆర్ గారిని అలా మాట్లాడేది? గాంధీ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినావు. వెయ్యి మంది పైన ఎలా తెలంగాణ బిడ్డలు చనిపోవడానికి గల కారణమేంది? ఆలస్యం చేయడం వల్ల. కానీ మేము నిందిస్తలేం.
కేసీఆర్ గారు స్వయంగా పార్లమెంట్లో బిల్లు పాస్ అయిన తర్వాత సోనియా గాంధీ గారి దగ్గరికి వెళ్ళి ధన్యవాదాలు చెప్పినాం. పార్లమెంట్లో నేను మాట్లాడినా, నాతోటి పార్లమెంట్ సభ్యులు మాట్లాడిన వివిధ సందర్భాల్లో సోనియా గాంధీ గారికి ధన్యవాదాలు చెప్పినాం మీ పార్లమెంట్లో. కానీ ఎప్పుడు కూడా చిన్నపాటి ఇలాంటి ఆలస్యం చేసింది, ఇంతమంది చచ్చిపోయినరు, కారణం సోనియా గాంధీ అని చెప్పి రాజకీయంగా అప్పుడో ఇప్పుడో మాట్లాడినాం కానీ దాన్ని సీరియస్గా తీసుకోలేదు. ఈ తెలంగాణ ఉద్యమం, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియ కేసీఆర్ గారు ఏం నినాదం ఇచ్చిండు? తెలి తెలంగాణ వచ్చేది సాధ్యమైతది అని చెప్పి గులాబీ జెండా పెట్టాం. కొన్ని ఆటుపోట్లు వచ్చినాయి. రెండు వేల నాలుగులో మేమందరం గెలిచినాం. ఇదే వైఎస్ రాజశేఖర రెడ్డి తెలంగాణ రాష్ట్ర సమితిని అణిచివేయాలని చెప్పి, దీన్ని బొండిగా విసుకాలని చెప్పి చాలా మంది శాసన సభ్యుల్ని నువ్వు మార్చుకున్నావు, వెన్నుపోటు పొడిచిండ్రు. అయినా టీఆర్ఎస్ పార్టీ భయపడలేదు. పార్లమెంట్ ఎన్నికల్లో, తర్వాత జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో ప్రజలు కూడా పెద్ద స్పందించి మాకు ఓట్లు వేయలేదు. రెండు వేల తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నప్పుడు అయినా నిరాశ పడలేదు, నిస్పృహ పడలేదు. ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళాం. విద్యార్థి లోకాన్ని, ఉద్యోగస్తులు కూడా మొదటి దశలో వాళ్ళని ముందుకు తీసుకురాలేదు. ఎందుకంటే ఈ కాంగ్రెస్ పార్టీ అణిచేస్తుంది, కాల్చేస్తుంది. దీని చరిత్ర మూడు వందల యాభై మంది విద్యార్థుల్ని పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పొట్టన పెట్టుకున్నటువంటి ఈ పార్టీ, ఈ నాయకత్వం. కాబట్టి ఉధృతంగా విద్యార్థి లోకాన్ని, ఉద్యోగస్తులు కూడా మరి ఉద్యమం రూపంలో మొదటి దశలో రాలేదు. ఎప్పుడైతే డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిది లోపల చిదంబరం గారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియ మొదలు పెడుతున్నామని చెప్పి కేసీఆర్ గారిని మరి నీ నిరాహార దీక్ష విరమించుకోమంటే కేసీఆర్ గారు విరమించుకున్న తర్వాత తెలంగాణ ప్రజలు చాలా ఉత్సాహంగా పండుగ జరుపుకున్నటువంటి సందర్భంలో తెల్లారే ఇదే కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర నాయకులు చంద్రబాబు నాయుడుతో కుమ్మక్కై మరి తెలంగాణ ఉద్యమంని అణచడానికి, రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను నిర్వీర్యం చేయడానికి మళ్ళీ ఆంధ్రాలో మరి కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీలు జతగట్టుకొని ఆడ మరి నీరుగార్చిండ్రు ఆ ప్రకటనను. ఇదే కాంగ్రెస్ పార్టీ ఇరవై మూడు డిసెంబర్ నాడు మళ్ళీ ఇదే చిదంబరం గారు తెలంగాణ రాష్ట్ర ప్రక్రియను నిలుపుదల చేస్తున్నామని చెప్పి ప్రకటన చేసిండు. ఇదే సోనియా గాంధీ గారి నాయకత్వాన కాంగ్రెస్ పార్టీ.
వెనకకి తీసుకున్నారు. ఇంకో అప్పుడే Telangana ప్రజలు ఉధృతంగా ఉద్యమాన్ని నడిపిండ్రు. కొంతమంది తమ ప్రాణాలు కూడా అర్పించినటువంటి విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తున్నాను. అదే నిజంగా దీక్షా దివస్ నాడు మొదలుపెట్టి డిసెంబర్ తొమ్మిది నాడుగా చిదంబరం ప్రకటన చేసిన తర్వాత నిజంగా సోనియా గాంధీ గారు Telangana రాష్ట్ర ఏర్పాటు చేస్తే ఈ పదమూడు వందల మంది బలిదానం అవుదురా అని అడుగుతున్నా. అందుకే మీ రేవంత్ రెడ్డి సోనియా గాంధీని ఏమన్నాడు? బలిదేవత అన్నాడు. మహేష్ కుమార్ గారు ఎందుకన్నాడు రేవంత్ రెడ్డి? సోనియా గాంధీ ఆలస్యం చేసినందుకు, ప్రకటించినటువంటి Telangana రాష్ట్ర ఏర్పాటును నిర్వీర్యం చేసినందుకు ఇవాళ మరి ఆ లాంటి మాటలు మాట్లాడారు. కానీ మేము బిల్లు పాస్ అయిన తర్వాత సోనియా గాంధీ గారి దగ్గరికి వెళ్ళి ధన్యవాదాలు చెప్పొచ్చినాం మేము. ఓ గిది తేడా మానవత్వానికి నిరంకుశత్వానికి తేడా. Telangana రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియలో కేసీఆర్ గారు ఆ నిర్ణయం ఎందుకు తీసుకున్నారు? రెండు వేల నాలుగులో నేను ఇంతకుముందు చెప్పినట్టు రాష్ట్రపతి ఉపన్యాసంలో చెప్పి, కామన్ మినిమం ప్రోగ్రాంలో చెప్పి, దానికి ఒక కమిటీ వేసి, ప్రణబ్ ముఖర్జీ కమిటీ వేస్తే ముప్పై రెండు రాజకీయ పార్టీలో మెజార్టీ పార్టీలు Telangana ఇవ్వండి అని చెప్తే, సిపిఐ సిపిఎం లాంటి పార్టీలు కూడా మా భుజాన తుపాకీ పెట్టి పేల్చకండి, మేము మీ ప్రభుత్వానికి మద్దతు విరమించుకోము, ఇస్తే ఇచ్చుకోండి, ఇయ్యకపోతే ఇయ్యకపోకండి అని మా పేర్లు చెప్పి మీరు దాన్ని ఆపకండి అని చెప్పి కూడా మరి ఆ రోజు సీతారాం ఏచూరి గారు, సూరవరం సుధాకర్ రెడ్డి గారు నేరుగా ప్రణబ్ ముఖర్జీకి చెప్తుంటే నేనే ప్రత్యక్ష సాక్షిని, కేసీఆర్తో నేనున్నా. మరి అలాంటి అన్ని పార్టీలు ఇచ్చినా కూడా ఎందుకు ఆపింది సోనియా గాంధీ? మీరే చెప్పాలి. మరి గా సందర్భాలు తర్వాత మరి ఎన్నికలు వచ్చినాయి, శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మళ్ళీ గెలిచింది. అయినప్పటికీ కూడా మేము నిర్వీర్యం కాలేదు. ఉద్యమాన్ని ముందు తీసుకెళ్తున్న సందర్భంలో హైదరాబాదును నువ్వు ఏం చేసినావు? ఏది ఉద్యోగాల లోపట, చదువు లోపట హైదరాబాద్ని మరి ఒక యూనియన్ టెరిటరీ కాదు కానీ ఆ విధంగా ఇది కేంద్రం లోపట అంటే సెంట్రల్ పూల్ లోపట తీసుకొని వస్తే మరి ఆ రోజు దాన్ని వ్యతిరేకించి ఇవన్నీ కూడా సిద్దిపేట ఒక గొప్ప బహిరంగ సభ పెట్టి మళ్ళీ ప్రజలు చైతన్యం చేసి ఈ అహంకార పూరితమైనటువంటి కాంగ్రెస్ పార్టీ రెండోసారి అధికారానికి వచ్చిన తర్వాత హైదరాబాద్లో కూడా ఉద్యోగ అవకాశాలు, చదువుకునే అవకాశాలు తెలంగాణ బిడ్డలకు ఇవ్వడానికి వీలు లేకుండా జీవోలు తీసుకొస్తున్నది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి నిరసన చేసి మరి ఆ రోజు ఆమర నిరాహార దీక్షకు కంకణం కట్టుకున్నటువంటి నాయకుడు కేసీఆర్ గారు. ఎందుకోసం ఒక సుదీర్ఘమైనటువంటి చరిత్ర, మోసపూరితమైనటువంటి మాటలు, ఇచ్చిన హామీలను నిలబెట్టుకోకపోవడం వల్ల మరి రెండు వేల నాలుగు నుండి మరి రెండు వేల తొమ్మిది తదనంతరం కూడా మరి కాంగ్రెస్ పార్టీ ఆ విధంగా ప్రవర్తించింది. శ్రీకృష్ణ కమిటీ రిపోర్టు కూడా మరి దాన్ని తాత్సారం చేసి దాన్ని నిర్వీర్యం చేసి తెలంగాణ రాష్ట్రం ఇయ్యేస్తే ఈ విధంగా ఇవ్వచ్చని చెప్పి సూచనప్రాయంగా చెప్పినప్పటికీ కూడా అక్కడ కూడా వక్రీకరించి మరి కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తున్న సందర్భంలో మరి ఆ రోజు మరి కేసీఆర్ గారు తీసుకున్నటువంటి నిర్ణయమే ఈ దీక్షా దివస్. ఇంతకుముందు వక్తలు చాలామంది చెప్పిండ్రు, కొత్త తరానికి మరి చెప్పాలే కదా విషయాలని చెప్పి. చరిత్ర ఎట్లాంటిదంటే చెప్పుకున్నదే చరిత్ర, చెప్పుకోకపోతే మర్చిపోతారు. కాబట్టి ఈ దీక్షా దివాస్ని మనం చాలా గొప్పగా జరుపుకోవాలని చెప్పి మన పార్టీ తీసుకున్న నిర్ణయము మళ్ళొక్కసారి మరి నెమరు వేసుకోవాలి. నెమరు వేసుకున్న పదం ఎంత గొప్ప పదము. తిన్నదాన్ని కడుపులో పోయిన తర్వాత మళ్ళీ తీసుకొని వచ్చి మళ్ళీ నవిలి మళ్ళీ మింగుతేనే మంచిగా అరుగుతుంది, ఒంటికి ఇముడుతుంది. కాబట్టి నెమరు వేసుకోవాలి. నేను చెప్పిన విషయాలన్నీ కూడా చరిత్రలో కూడా కొన్ని ఘట్టాలు మాత్రమే మీ దృష్టికి తీసుకొచ్చిన. మరి నిన్న కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో గాంధీ భవన్లో ఎక్కడో అక్కడెక్కడో మాట్లాడితే నేను పట్టించుకోకపోతే మహేష్ కుమార్ గౌడ్ స్టేట్మెంట్ని, కానీ గాంధీ భవన్లో మాట్లాడినంటే వెనక కంపల్సరిగా రేవంత్ రెడ్డి హస్తం ఉంటుంది. గాంధీ భవన్లో అంటే ఈరోజు యావత్తు తెలంగాణ ప్రజలు మళ్ళీ కేసీఆర్ గారిని గుర్తు చేసుకుంటున్నారు, చాలా గొప్పగా వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. దీన్ని వమ్ము చేయడానికి ఒక కుట్రపూరితమైనటువంటి ప్రెస్ మీటు నిన్న పెట్టడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టే నేను ఈ ఘట్టాలన్నీ నేను తీసుకున్నాను. మిత్రులారా, ఇంతకుముందు మాట్లాడినటువంటి మిత్రులు చెప్పిండ్రు, ప్రజలు మొన్నటి ఎన్నికల లోపట నిర్ణయం తీసుకున్నారు. ఎందుకు తీసుకున్నారు నిర్ణయం? మనకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున కూడా ప్రజలు వ్యతిరేకించలేదు. కేవలం ఒకటి పాయింట్ ఎనిమిది శాతం ఓటర్లు, అంటే ఊరికి పది మంది ఓట్లయితే గెలుదు మనం. ఊరికి పదిహేను ఇరవై మంది ఓట్లేసినా కూడా మన ప్రభుత్వం వచ్చు. దురదృష్టవశాత్తు సరే ప్రజల నిర్ణయాన్ని మనం శిరసావహించాలి. ఇలా నిర్ణయం చేసిండ్రు. ఎందుకు చేసిండ్రు? రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు? ఏం చెప్పిండు? ప్రజలు మోసపోవడానికి సిద్ధంగా ఉన్నారు, నేను మోసం చేస్తా. మంచిగా పాపం తప్పు మాట్లాడాడు అప్పుడప్పుడు, ఉన్నది ఉన్నట్టు చెప్తా, కొన్ని అన్నీ కావు. ప్రజలు మోసపోవడానికి సిద్ధంగా ఉన్నారు, నీకు చెప్తానా తులం బంగారం ఇస్తా, నాలుగు వేలు ఇస్తా, తర్వాత పదిహేను వేలు ఇస్తా, ఇది చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా చెప్తే బహుశా దురదృష్టవశాత్తు కొంతమంది ప్రజలు అటు మొగ్గు చూపినరు. ఇవాళ గా ప్రజలే తిరగబడుతున్నారు. మనకంటే ఎక్కువ జ్ఞాపకం ఉంచుకోండి, మనకంటే ఎక్కువ ఎవరు తిరగబడతారు? మోసపోయినోలే. మోసపోయినోడు గోసపడి కక్షతో ఉన్నాడు ఇవాళ. అందుకోసమే మీరు మన ఓటర్స్ మహాశయుల దగ్గరికి పోకండి, పోయినసారి కాంగ్రెస్ వాళ్ళ దగ్గరికి పోకండి, వాడు ఎక్కువ తిడతాడు. అవునా కాదా? మీరు చూడండి పత్రికా మిత్రులారా, కాంగ్రెస్కు ఓటు వేసినోడే కాంగ్రెస్ ఎక్కువ తిడతాడు. ఎందుకంటే మాకు ఓటు వేసినోడు ఎట్లనే మళ్ళీ ఎత్తా కదా నేను అనుకున్నా వీడు ఉన్నాడు. ఎందుకంటే మోసపోయినోడు గోసతో చాలా కక్షతో ఉన్నాడు. కాబట్టి మనము ప్రజల సమస్యలు తీసుకొని ముందుకెళ్ళాలి. కేసీఆర్ గారు రెండు వేల ఒకటిలో పార్టీ పెట్టినప్పుడు మేము కేవలం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసమే కాదు, ఏర్పాటుతో పాటు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం కంకణం కట్టుకున్నటువంటి వాళ్ళమని చెప్పి కేసీఆర్ గారు మొదటి రోజు మొదటి స్పీచ్లు చెప్పారు. అరే ఏ ఓ తెలుగులో సామెత ఉంది కదా, బిడ్డ పుట్టక ముందే కుల్ల కట్టినట్టు కేసీఆర్ తెలంగాణ రాకముందే ఇంకా దీన్ని అభివృద్ధి చేస్తాను మాట్లాడతాడని చెప్పి కూడా కొంతమంది విలేకరులను అడిగినారు ఆ రోజు. అదే కింద తెలంగాణ తెచ్చుడే కాదు, తెలంగాణని ఎట్లా అభివృద్ధి చేస్తామనేటువంటి ఆలోచన మొదటి రోజే ప్రకటించినటువంటి పార్టీ గులాబీ జెండా. మన పైన ఇప్పుడు బాధ్యత ఉన్నది, మనందరిపైన బాధ్యత ఉన్నది. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఒక గొప్ప రాష్ట్రంగా తీర్చిదిద్దవలసినటువంటి బాధ్యత మన పైన ఉన్నది. అందుకోసమే మనం ఎక్కడ కూడా ఏ సమస్య వచ్చినా కూడా మన నాయకత్వం చాలా గొప్పగా స్పందిస్తున్నది. నేను నిన్న ముగించే ముందు ఒక విషయం చెప్పి ముగిస్తా. నిన్న నేను మరి హైదరాబాద్కు వెళ్తుంటే పత్రిక చూసి సాయంకాలం ప్రెస్ మీట్ పెట్టిన. ఇలా ఇంత ఘోరంగా విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అనే డాక్యుమెంట్ను రిలీజ్ చేస్తాడు. ఈ డిసెంబర్ తొమ్మిది సోనియమ్మ పుట్టినరోజు, ఆ రోజు తెలంగాణ రాష్ట్ర ఈ విజన్ డాక్యుమెంట్ రిలీజ్ చేస్తా అని చెప్పి మొన్న మూడు రోజులు మీటింగ్లు పెట్టిండు రేవంత్ రెడ్డి. ఆఖరికి ఏం పెట్టిండు అనేది ఇలా, ఎందుకంటే నేను ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్గా కూడా పనిచేస్తాను కాబట్టి నాకు ఇంట్రెస్ట్గా ఏం చెప్తాడు ఏం చూస్తాడు చూసిన. ఏం చెప్తాడు, తెలంగాణను మూడుగా డివైడ్ చేసిండు. పత్రికా మిత్రులు విన్ దీన్ని చాలా సీరియస్గా వినండి. ఒకటి, రింగ్ రోడ్ లోపల ఉన్న హైదరాబాదు అర్బన్ తెలంగాణ. ఏది రింగ్ రోడ్ నుండి త్రిబుల్ ఆర్ వరకు, దాన్ని ఏమన్నాడు అంటే సెమీ అర్బన్ పెర్ని అర్బన్ అంటాడు ఇంగ్లీష్లో. అంటే అక్కడ అర్బనైజేషన్ అంటే పట్టణీకరణ జరగడానికి అవకాశం ఉన్న ప్రాంతం. మూడోది మొత్తం రూరల్ తెలంగాణ అని అన్నాడు. రూరల్ తెలంగాణ, అర్బన్ తెలంగాణ, ఈ పెర్ని తెలంగాణ పదాలే తప్పని నేను అంటున్నా. ఇలా హైదరాబాద్ నగరంతో పాటు తెలంగాణలో కూడా చాలా బ్రహ్మాండమైనటువంటి నగరాలు అభివృద్ధి చెందుతున్నాయి. ఇలా కేసీఆర్ గారు సిరిసిల్లను, కేటీఆర్ గారు సిరిసిల్లను ఎందుకు జిల్లా కేంద్రంగా మార్చిండు? ఇలా జిల్లా చేయకపోతే మీకు మెడికల్ కాలేజ్ వచ్చినా, మీకు హాస్పిటల్ వచ్చినా, మీకు కలెక్టర్ ఆఫీస్ వచ్చినా, మీకు ఎస్పీ ఆఫీస్ వచ్చినా, మీకు జిల్లా కోర్టు వచ్చినా? ఈ పట్టణీకరణ, ఇది విజన్ ఉండాలి. తెలంగాణ విజన్ అంటే గిది మిస్టర్ రేవంత్ రెడ్డి. ఎందుకు ఈ విధంగా ఆలోచన చేస్తాం? ఇలా జగిత్యాల, పెద్దపల్లి, సిరిసిల్ల, ములుగు, భూపాలపల్లి, మహబూబాబాద్ ఇలా చెప్పుకుంటా పోతే ముప్పై మూడు పాత జిల్లాలతో పాటు చేసినాం. అంటే యావత్తు తెలంగాణ లోపల గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నవాడు వ్యాపార రీత్యా పారిశ్రామికంగా పట్టణీకరణలో దొరికేటువంటి ఉద్యోగ అవకాశాలు ఈ చుట్టుపక్కల బిడ్డలకు దొరకాలని చెప్పి ఆలోచనే విజన్ కేసీఆర్. ఇలా నువ్వేమంటావు? ఇదంతా రూరల్, అదంతా పట్టణీకరణ అంటే రేపు ఈడ సిరిసిల్లకు వచ్చి ఎవడు ఫ్యాక్టరీ పెడతాడు? వాడు బొమ్మ అమెరికా అంచనా పెట్టదలుచుకుంటాడు, ఏది నెట్లో కొడతాడు, నాకు ఎక్కడ అవకాశం ఉందని చూస్తాడు. చూస్తే నీకేం చూపిస్తుంది? గదే చూపిస్తుంది, హైదరాబాద్ చుట్టే చూపిస్తుంది, నీ తెలంగాణ ఎక్కడ చూపిస్తుంది? ఇదే నిన్న ప్రశ్నించిన నేను. నీ డాక్యుమెంటే ఇర్రిలవెంట్ టు తెలంగాణ. చర్చ పెడదాం, నేను అడిగిన ప్రశ్నకు జవాబు చెప్పు. ఇవాళ వరంగల్ చాలా గొప్ప మహానగరం, అర్బన్ ల్యాండ్ సీలింగ్ యాభై ఏళ్ళ కింద వచ్చింది. ఇవాళ దాదాపు పదిహేను లక్షల జనాభా ఉన్నది. కొన్ని రాష్ట్ర రాజధానుల